నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు చక్కగా ఒక దాంట్లోంచి ఒకటి తిరోగమనం అవడము, మళ్ళా వెనక్కి వెళ్ళడము, ముందుకు రావడము, వాళ్ళ ఇష్టానుసారంగా ఈ గ్రహాలన్నీ కదులుతూ వాటితో పాటు ఈ రాసుల్లోకి కూడా వాటి యొక్క సంచారం చేస్తూ అవి ఇచ్చే ఫలితాలు ఏమిటి, అద్భుతమైన ఫలితాలు ఇస్తూ ఉంటాయి. కొన్ని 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 గ్రహాల కలయిక మిశ్రమ ఫలితాలు ఇస్తుంటాయి. ఇలాగా ఖగోళంలో వింతలు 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 జరుగుతుంటాయి. ఆ వింతలు మానవుల మీద, దేశకాలమాన పరిస్థితుల మీద, దేశం మీద, ప్రజల మీద, ప్రకృతి మీద, ఇలా ప్రతి ఒక్క అంశం మీద వాటి యొక్క ప్రభావాలు కనబడుతుంటాయి. ఈ గ్రహాల సంచారము ఒక్క మనుషులకే కాదు, ప్రకృతికి కూడా ఉంటుంది. అలాగే దేశ కాలమాన పరిస్థితి మీద, అంటే ఆర్థిక వ్యవస్థ మీద, దేశంలో ఉండే శాంతి భద్రతల మీద, ఇలా ప్రతి దాని మీద ఈ గ్రహాల యొక్క ఆ గమనములు, కదలికలు ప్రభావాన్ని చూపిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఇరవై నాలుగు రోజులు లేదా ఇరవై ఆరు రోజులు, అంటే మనకి ఎక్కువ తక్కువ రోజులు ఉంటాయి కదా, టోటల్ గా ఇరవై నాలుగు రోజులు కానీ ఇరవై ఆరు రోజుల పాటు ఆ శుక్రుడు మీన రాశిలోకి సంచారం చేస్తున్నాడు. శుక్రుడు అంటేనే అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన సంపదలు ఇస్తాడు, లగ్జరీ లైఫ్ ఇస్తాడు, సుఖాలు, భోగాలు, తరువాత ఆ ఐశ్వర్యము, ఈ ఒకటేంటి దాంపత్యము, అన్యోన్య దాంపత్యము, ఇలాగా అన్ని చక్క చక్కటి ఆ లాభాలను ఆయన ఇస్తూ ఉంటాడు. ఎప్పుడు శుక్రుడు వస్తాడా, ఎప్పుడు మనకి అన్ని వస్తాయా అని అందరూ చాలా సంతోషిస్తుంటారు. అయితే ఈ గ్రహాలలో బుధుడు, గురుడు, శుక్రుడు చాలా ఇష్టపడతారు అందరూ. భయపడేది పాపం శనిగ్రహానికి, రవిగ్రహానికి, రాహుకేతులకి భయపడతారు. అంటే ఇది భయపడాల్సిన పని లేదు. ఎంత మంచి గ్రహాలైనా వారి వారి స్థానాన్ని బట్టి ఉచ్చ స్థితిలో కొన్ని ఉంటే నీచ స్థితిలో కొన్ని ఉంటాయి. అంటే వారు సంచారం చేసే రాసుల యొక్క ప్రభావం మీద మంచి శుక్రుడు కాదు, బుధుడు కాదు, ఎవ్వరు పడ్డా కానీ ఆ జాతకుడికి ఏ స్థానంలో ఎవరెవరున్నారు, పాపగ్రహాలున్నారా, మంచి గ్రహాలున్నారా అనే అంశాన్ని తీసుకుని ఆ ఫలితాల్ని ఇస్తూ ఉంటాడు. ఇక్కడ మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి. ఒక మంచి స్నేహితుడు ఉన్నాడు. ఆ మంచి స్నేహితుడు అంటే ఒక మంచి గ్రహం అని అనుకోండి. ఆ మంచి స్నేహితుడు ఒక చెడ్డ స్నేహితుడితో, ఒక చెడ్డ వ్యక్తితో స్నేహం చేశాడు. ఆ చెడ్డ స్నేహితుడు ఎవరు అంటే ఒక చెడ్డ గ్రహం అనుకోండి, అంటే పాపగ్రహం అనుకోండి. అప్పుడు ఈ మంచి గ్రహము అంటే ఈ మంచి మిత్రుడు కూడా ఏమవుతాడు? ఈ చెడు గ్రహము అంటే ఈ చెడు మిత్రుడి స్నేహం వల్ల అతని మాటలకో అతని చేష్టలకో అతను ఏం చేస్తాడు, ఇతని ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటాడు. అంటే ఈ మంచి కూడా మారి చెడైపోతుంటాడు. మళ్ళా ఎప్పుడైతే ఈ చెడు మనిషి చెడుని ఫ్రెండ్ గా చెడు ఫ్రెండ్ ని వద్దు అని అనుకుని మళ్ళా మంచి ఫ్రెండ్ తో కనుక స్నేహం చేశాడు అనుకోండి, ఆ ఈ మంచి వెళ్ళి ఆ మంచి రెండు కలిసి విశేషమైన ఫలితాలు ఇస్తాయి. అంటే ఈ ఉదాహరణ ఎందుకు చెప్పాను అంటే ఈ గ్రహాలు కూడా చెడు అంటే పాపగ్రహాలతో కలిసినప్పుడు సంపూర్ణమైన ఆ ఫలితాన్ని ఇవ్వరు. అది మనిషికి కావచ్చు, దేశానికి కావచ్చు, ఎవరికైనా కావచ్చు. అదే కనుక శుభగ్రహాలతో ఈ గ్రహాలు కలిశాయనుకోండి, అప్పుడు ఏమవుతాయి, వంద అనుకుంటే వెయ్యి అవుతాయి అన్నమాట. అంటే విశేషమైన ఫలితాలను ఇస్తూ ఉంటారు. అయితే ఈ అందులో భాగంగా ఈ శుక్రుడు మార్చి ఇరవై ఐదో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖు వరకు ఇరవై ఆరు రోజుల పాటు మీనరాశిలో తిరోగతి చెంది మళ్ళా అక్కడికే వస్తున్నాడు అనమాట. ఆ కారణంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఆ అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే ఇవి చాలా గోల్డెన్ పీరియడ్ అన్నమాట. ఈ ఇరవై ఆరు రోజులు ఆ మూడు రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. అంటే మిగతా రాసుల వాళ్ళకి కాదా అంటే మిగతా రాసుల వాళ్ళకి కూడా గోల్డెన్ పీరియడే. ఎందుకు అవన్నీ నేను క్లియర్ గా చెప్తాను కదా. అయితే వీళ్ళ ఈ మూడు రాసుల వాళ్ళకి మాత్రము విశేషమైన బంపర్ ఆఫర్స్ అన్నమాట. సరే, మనం ఇంకా ఆ దీనిలోకి వచ్చినట్టయితే కనుక ఈ శుక్ర సంచారము ఆ మనకి తిరోగమన మీన రాశిలోంచి తిరోగమన ప్రయాణం అయ్యి ఆ మొత్తంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ఏ ఫలితాలు ఇస్తున్నారు, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో మనము వెళ్ళిపోదాము. అయితే దీనివల్ల ఎవరెవరికి లాభము అంటే ఏ వృత్తుల్లో ఉన్న వాళ్ళకి లాభము అంటే కనుక ఆ ముఖ్యంగా ఆ ధనానికి సంబంధించి ఏ వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళకి, అంటే వ్యాపారస్తులకు, తర్వాత బ్యూటీషియన్స్ కి, సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి, రియల్ ఎస్టేట్ వాళ్ళకి, ఆ తరువాత ఫ్యాషన్ కి సంబంధించి ఆ ఫ్యాషన్ టెక్నాలజీ కానీ ఫ్యాషన్ కి సంబంధించి కానీ ఇలాంటి రంగాల్లో పనిచేసే వాళ్ళకి విశేషమైన ఫలితాలు అందరికన్నా ఓ నాలుగింతలు ఎక్కువగా ఇస్తుంటాడనమాట. అయితే ముందుగా మనం మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ ఫలిత అంటే ఈ శుక్రుడు మీనంలోకి వెళ్ళినప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంలోకి తొందరగా వెళ్ళిపోదాము. అయితే ఈరోజు మనం చెప్పుకునే కంటెంట్ మీనరాశిలోకి శుక్రుడు ప్రవేశిస్తే, అంటే వీనస్ ట్రాన్సిట్ అంటారు దీన్ని. ఇది కనుక ఈ ప్రవేశం జరిగేటప్పటికీ ఆ పన్నెండు రాశుల వాళ్ళకి వారి యొక్క గ్రహస్థితి ఏమిటి, స్థితిగతులు ఏమిటి, ఎలాంటి ప్రభావాన్ని శుక్రుడు ఇవ్వబోతున్నాడు అనే అంశాలతో మనం చర్చించుకునే ముందు, సాధారణంగా శుక్రుడు మార్చి మార్చి ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ పద అంటే పదమూడు పద్నాలుగు ఆ సమయం వరకు, అంటే ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగుతుంది. ఈ కొనసాగే సమయంలో ఆ ఒక్కొక్కళ్ళకి అంటే విద్యా విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, మనం చెప్పుకునే నిత్యం చెప్పుకునే అన్ని రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది అనే అంశంలో తదుపరి రాశి simha rasi. ఈ simha rasi లో శుక్రుడు ఎంతకాలం ఉండబోతున్నాడు అంటే కనుక ఏప్రిల్ మొదటి వారంలో ప్రవేశం చేసి సుమారు ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు రోజుల పాటు సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ప్రభావం వల్ల ఆ ఉద్యోగస్తులకు, విద్యార్థులకు ఎలా ఉండబోతోందంటే వీళ్ళలో నాయకత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. దీంతో పాటుగా వాక్కు అంటే వీళ్ళకి కమ్యూనికేషన్స్ చాలా చక్కగా ఇంప్రూవ్ అవుతాయి. ఇవి విద్యార్థులకి. వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళాలన్నా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా, లేదంటే ఏదైనా స్టేజ్ మీద స్పీచెస్ ఇవ్వాలన్నా, అంటే ఒక మంచి స్థాయిలోకి లైఫ్ కోచ్ లాగా వీళ్ళు హై ఎండ్ పొజిషన్ లోకి వెళ్ళే అవకాశము ఈ రాశిలో ఉండే విద్యార్థులకు కనపడుతోంది. కాబట్టి మీరు ఈ సరౌండింగ్స్ లో ఉంటే కనుక, అంటే ఈ ప్రాంతాల్లో కమ్యూనికేషన్స్ లో కావచ్చు, క్రియేటివిటీలో కావచ్చు, ఈ రంగంలో చదివే స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు విదేశాలకు వెళ్ళాలనో లేదంటే మీకు నచ్చిన ప్రాంతానికి వెళ్ళాలి, అక్కడ స్థిరపడాలి అని అనుకుంటే కనుక ఈ టైంని is the right time. ఈ టైంని మీరు తప్పనిసరిగా ఉపయోగించుకోండి. ఉపయోగించుకున్నట్టయితే సానుకూలమైన ఫలితాలు మీరు పొందే అవకాశం ఉంది. ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయాలన్నా, లేదంటే క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళాలన్నా, ఎక్కడైనా మీరు ఏది తలుచుకుని చేయాలని అనుకుంటారో అంటే గ్రోత్కి, డెవలప్మెంట్కి తప్పనిసరిగా ఈ సమయాన్ని వినియోగించుకోండి. అయితే ఉద్యోగస్తులకి చూసినట్టయితే ఆ కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీకు మీరు చేస్తున్న ఉద్యోగంలో నచ్చలేకపోవడము, లేదంటే అందులో అంత గ్రోత్ లేదు అని ఇన్నాళ్ళు బాధపడుతూ కూర్చోవడము తప్పనిసరిగా చేసే వాళ్ళకి ఈ సమయంలో అంటే ఏప్రిల్ ఈ శుక్రుడు ప్రవేశించే సమయం నుంచి మీ లైఫ్ టర్న్ తిరగబోతోంది. తిరుగుతూ మంచి ఫలితాలను పొందుతారు. ఇన్నాళ్ళు నిరాశ నిస్సత్తువతో ఉన్న వాళ్ళు యాక్టివ్ అయ్యి మీకు అన్ని శుభవార్తలు వినడము, లేదంటే మంచి మంచి హై ఎండ్ ప్యాకేజెస్తో వేరే చోటకి అపాయింట్ అవ్వడము, ట్రాన్స్ఫర్స్ అవ్వడము, ఏరియర్స్ రావడము, తర్వాత ఇంక్రిమెంట్స్ హైగా పెరగటము, ఇలాంటివన్నీ శుభవార్తలే. మీకు ఎక్కడ మనస్తాపం కానీ, మానసిక ఒత్తిడి కానీ, లేదంటే అశాంతి కానీ ఇలాంటివేవి ఈ సమయంలో ఉద్యోగస్తులు ఎవ్వరూ అనుభవించని స్థితికి శుక్రుడు తీసుకువెళ్తున్నాడు. కానీ దాన్ని మీరు నిలబెట్టుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేయాలి. లీడర్షిప్ క్వాలిటీస్ పెంచుకోవాలి. విద్యార్థులు ఎలాగో మీరు కూడా మీ టీంని కరెక్ట్ వేలో లీడ్ చేసే స్థాయిని మీరు పెంచుకోవాలి. ఆ స్కిల్స్ ని డెవలప్ చేసుకోవాలి. ఇదే తర్వాత ఆ వ్యాపారస్తులు అంటే పారిశ్రామిక, వాణిజ్య వ్యాపార రంగంలో ఉన్నవాళ్ళు, వ్యవసాయ రంగంలో ఉన్నవాళ్ళు కూడా పెట్టుబడుల ద్వారా విపరీతమైన లాభాలు పొందుతారు. వ్యాపార విస్తరణకి, పారిశ్రామిక విస్తరణకి, విదేశాల్లో టైఅప్ పెట్టుకోవడానికి, అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టడానికి, ఇలా మీరు ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నారో మీ వ్యాపారానికి సంబంధించిన ప్రతి దానికి ఒక ప్రణాళిక వేసుకోండి. దాని ప్రకారము ఈ ట్వంటీ ఫైవ్ డేస్ లో శుక్రుడు ఉన్న సమయంలోనే చకచక అన్ని పూర్తి చేసుకునే ప్రయత్నాన్ని తప్పనిసరిగా చేయండి. ఈ సమయాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే తర్వాత కళారంగంలోనూ మీడియా రంగంలోనూ ఉన్న వాళ్ళందరికీ కూడా హై ఎండ్ ప్యాకేజెస్ తో పాటు మంచి పొజిషన్లోకి వెళ్ళడము, మీ పేరు విపరీతంగా పెరగడము, అంటే దేశ విదేశాల్లో కూడా మీ పేరు ప్రఖ్యాతలు పెరగడము, నేమ్ అండ్ ఫేమ్ రావడము, ఇలాంటివన్నీ శుక్రుడు మీకు కలగజేస్తున్నాడు. అయితే తర్వాత వ్యవసాయదారులకు చూసినట్టయితే మీరు వేసిన పంట ఏ చిన్నదైనా కానీ విశేషంగా పండుతుంది. దాంతో పాటు మార్కెట్లో మీ పంటకు గిరాకీ పెరగడంతో పాటు రేటు కూడా ఎక్కువగా పలికే అవకాశం, ఎందుకంటే అంత డిమాండ్ మీ పంటకి వచ్చేలాగా, మీ దిగుబడికి వచ్చేలాగా శుక్రుడు తీసుకోబోతున్నాడు. అంటే ధనాన్ని, సంపదని కూడా ఇస్తున్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రతి ఒక్కళ్ళు సంతోషాలతో ఉండబోతున్నారు. దీంతో పాటు కుటుంబంలో చూస్తున్నట్టయితే మంచి హార్మనీ పెరుగుతుంది. అందరి మధ్య అన్యోన్య భావన, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ప్రేమ భావన, ఈ దీంతో పాటు ప్రేమ వివాహాలు కూడా సక్సెస్ అవుతాయి. పెద్దలు కూడా యాక్సెప్ట్ చేసి మీ ఇద్దరికి, అంటే ఎవరైతే ఉన్నారో ప్రేమించి పెళ్లి చేసుకుందాం అనుకున్న వాళ్ళకి ఈ సమయం చాలా చక్కని సమయము. పెద్దలతో మాట్లాడుకుని చేసుకున్నట్టయితే కనుక అన్యోన్యమైన వాతావరణంలోకి మీరు వెళ్ళే అవకాశం ఉంది. దీంతో పాటు ఆరోగ్యం కూడా ఇంపార్టెంటే కదా. ఆరోగ్యం ఎలా ఉండబోతోంది అంటే కనుక గతంలో నీరసంగా నిస్సత్తుగా ఉన్న వాళ్ళు కూడా ఈ సమయంలో అంటే యాక్టివ్ గా ఉండడము, బలంగా ఉండడము, విపరీతమైన ఆరోగ్యం ఉండడము, ఏ చిన్ని చిన్ని సమస్యలు ఉన్నా కానీ అవి అలా అలా తీరిపోవడము, అంటే ఆరోగ్యపరంగా పర్ఫెక్ట్ గా తయారవుతారు. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు, శుభవార్తలు వింటారు. కోర్టు పరంగా ఏవైనా లావాదేవీలు ఉండి అవి మాకు రావు, ఇక నిరాశే మాకు అని అనుకున్న వాళ్ళకి కూడా మీ పక్షంలోకి తీర్పు వచ్చేటట్టుగా అవుతోంది. దీంతో పాటుగా ఇంకొక ఆఫర్ ఏంటి, ఎవరైనా లాటరీ తీసుకున్న వాళ్ళైనా లేదంటే స్థిరాస్తులు కొనుక్కోవాలనుకున్నా ఇది మంచి సమయము. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఏదైనా రేటు ఫిక్స్ చేసుకుని భూమి కొనుక్కుని దాన్ని అమ్మకాలకు పెట్టుకున్న రైట్ టైము, చకచకా అమ్ముడుపోయే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఈ రంగంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఈ సమయాన్ని తప్పనిసరిగా వినియోగించుకునే ప్రయత్నం చేయండి. శుక్రుడి యొక్క అనుగ్రహానికి ప్రతి ఒక్కళ్ళు తప్పనిసరిగా పాత్రులు కావాలి అని ఆశిస్తూ నమస్తే. అయితే ఈ శుక్ర సంచారము వ్యవధి ఇరవై ఐదు రోజులు అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ కాల పరిమితిలో ప్రతి రాశిలోనూ ఈయన యొక్క ప్రభావము అమోఘంగా ఉంది, ఎక్కడో ఒకటి రెండు చోట్ల తప్ప. అయితే ఈ ఓవరాల్ గా ఈ శుక్రుడు ఏమేమి ఇస్తున్నాడు అంటే కనుక ఉత్తేజాన్ని ఇస్తాడు, సృజనాత్మకతను అంటే క్రియేటివిటీని, యాక్టివ్నెస్ ని, ఆ దాంతో పాటు ఆర్థిక మార్పులు అంటే ధనానికి సంబంధించినటువంటి చేంజెస్ ని ఇస్తున్నాడు. తర్వాత వ్యక్తిగతంగా ఎలా ఉంటారు అనేది ఇస్తున్నాడు. కుటుంబ పరంగా ఎలా ఉండబోతోంది, కుటుంబంలో అల్లకల్లోలు ఉంటాయా, సంక్షోభాలు ఉంటాయా, కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే ఇట్లాంటివి ఇస్తున్నాయి కాబట్టి అంటే కుటుంబ పరంగా కూడా ఎట్లాంటి ఫలితాలు ఇస్తున్నాడు అనే అంశంతో ఆరోగ్యంలోనూ అన్ని రంగాల్లోనూ సానుకూలమైన మార్పుల్ని ఇస్తూ కొన్ని రాశులకు మాత్రం జాగ్రత్తలు కూడా చెప్తున్నాడు, కొన్ని రాశులకు ఆటంకాలను కూడా ఇస్తున్నాడు. అంటే ఇది ఈయన ఇచ్చిన ప్రభావం కాదు, మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఈ శుభగ్రహంతో ఏ పాపగ్రహం కలిస్తే ఆ ఫలితాన్ని వస్తుంది కాబట్టి అది మీ జాతకరీత్యా చూసుకోవాల్సిన అంశము. అయితే ఎవరెవరికి ఎక్కువ ఫలితాలు ఇస్తున్నాడు అంటే కళల కళారంగంలో ఉన్న వాళ్ళకి, నాటక రంగంలో ఉన్న వాళ్ళకి, సినిమా మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా శుక్ర ప్రభావము విశేషంగా ఉంటుంది. వాళ్ళు హై స్థాయికి వెళ్ళిపోతారనమాట. తర్వాత ఆ మిగతా రాశిలో మిగతా రంగాల్లో ఉన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాడు, కానీ ఈ క్రియేటివిటీ ఉన్న రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే ఈ విశ్లేషణ ఇప్పుడు మనం చెప్పుకున్న సారాంశము ఆ మీ యొక్క జాతక పరిశీలనలో ప్రభావం శుక్ర సంచారం ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మీరు పరిశీలించుకోండి. ఒకటి ఏ అంశము అంటే శుక్ర సంచారం ప్రభావము మీ యొక్క వ్యక్తిగత జాతకంలో ఎలా ఉంటుంది, ఏ నెలలో వస్తోంది, ఎంత కాలం ఉంటుంది అనే అంశాలను మీ వ్యక్తిగత జాతక పరిశీలనలో తెలుసుకోండి. దీంతో పాటు మీకు సానుకూలమైన ఫలితాలు వస్తున్నాయా లేదా అంటే కనుక ప్రతికూల ఫలితాలు వస్తున్నాయా అనే అంశాన్ని మీ వ్యక్తిగతంగా మీరు పరిశీలన చేసుకోండి. ఇవన్నీ గోచార రీత్యా చెప్పినవే తప్ప, పంచాంగం ప్రకారం చెప్పినవే తప్ప ఎవరి సొంత నిర్ణయాలు కాదు, ఎవరి సొంత అభిప్రాయాలు కూడా కాదు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ గమనించవలసిన అంశము. నమస్తే.